హాయ్ హలో అండి, welcome to my channel మీ రావు గారు అమ్మాయి రివ్యూస్. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వెళ్ళిపోదామా మరి ఎపిసోడ్లోకి. అమ్ము కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాగి సరస్వతి వార్డెన్ దగ్గరకు వెళ్తే ఆమె తమ మరో ఆశ్రమంలో బాగీని సీక్రెట్గా బతికేందుకు అవకాశం కల్పిస్తుంది. అయితే ఇలా ఐదేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు ఆశ్రమానికి సరస్వతి వార్డెన్ మేడం వస్తుంది. బాగీ దగ్గరకు వెళ్తుంది. బాగీ పిల్లలను రెడీ చేస్తూ ఉంటుంది. అయితే బాగీని పిల్లలు డ్రెస్ ఎలా ఉంది మేడం అని అడుగుతారు. అయితే పిల్లలకి డ్రెస్ చాలా బాగుంది అని బాగీ చెప్తుంది. అయితే ఈలోపు సరస్వతి మేడం వచ్చి, సరస్వతి ఈ పిల్లలను అలంకరణ బాగానే ఉందమ్మా, కానీ మిమ్మల్ని చూస్తుంటేనే నాకు బాధగా ఉంది అని అంటుంది. నాకేమైంది మేడం అనేసి అంటుంది. అయితే సరస్వతి రాధ పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అని చెప్పి, ఎలా ఉండేదానివి ఎలా ఉన్నావమ్మా, రాణివాసంలో హాయిగా ఉండవలసిన మీరు 5 సంవత్సరాలుగా మీ భర్తకు, మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ బంధువులకి దూరంగా ఇలా ఈ కుటీరంలో సాదాసీదా జీవితం గడుపుతున్నారు. అయితే మీరు ఎక్కడికి ఉన్నట్టు మీ వాళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా అజ్ఞాతవాసం చేస్తున్నారు. అన్నం పెట్టిన ఇల్లు అడవి అవుతుందని, దానం చేసిన మనిషి దరిద్రుడవుతాడని ఎవరో చెప్తే విన్నాను. కానీ మీ పరిస్థితి చూశాక నాకు నానుడి నిజమే అనిపిస్తుంది అని సరస్వతి మేడం అంటుంది బాగీతో. అయితే బాగీ, అయ్యో మేడం మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అలా అనుకుంటున్నారు, నేను ఇక్కడ బాగానే ఉన్నాను కదా, నాకేం లోటు జరుగుతుంది, నాకేమైంది అనేసి అంటుంది బాగి. అయితే సరస్వతి, ఏం బాగుండటం అమ్మా, నా అన్న వాళ్ళే లేని అనాథులు ఇక్కడ ఉంటారు, కానీ మీకు అందరూ ఉండి కూడా ఇక్కడ అనాథగా బతుకుతున్నారు. ఈ ఆశ్రమం కోసం మీరు ఎంతో చేశారు, కానీ చివరకు మీరు ఇక్కడ ఆశ్రమం పొందుతున్నారు, నాకు చాలా బాధగా ఉందమ్మా అని సరస్వతి వార్డెన్ చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే బాగి, నేను ఇక్కడ ఉంటున్నది అమ్ము కోసం మేడం, తమ క్షేమంగా ఉండాలి, నిండు నూరేళ్లు బ్రతకాలి. 7 ఏళ్ళ అజ్ఞాతవాసానికి వచ్చాను, 5 ఏళ్ళు గడిచాయి, ఇంకో 2 ఏళ్ళు గడిచిపోతే నా ఇంటికి నేను వెళ్ళిపోవచ్చు అని బాగి సరస్వతి వార్డెన్కి చెప్తుంది. అయితే సరస్వతి, ఇలా మిమ్మల్ని ఆ ఇంటికి దూరం చేయడం మనోహరి కుట్రేమోనని నాకు అనుమానంగా ఉందమ్మా, తను అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగుస్తుంది అనేసి సరస్వతి మేడం బాగీకి వివరిస్తుంది. అయితే బాగి తన కుట్రకు చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు, నాకు పుట్టిన బిడ్డ వల్ల అమ్మకు ప్రాణాపాయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆ టైంలో ఏమీ ఆలోచించలేదు మేడం, అందుకే ఎవ్వరికీ చెప్పకుండా బిడ్డను తీసుకుని దూరంగా వచ్చేశాను.
సరస్వతి, మిమ్మల్ని ఇలా ఆ ఇంటి నుంచి దూరం చేయడం మనోహరి ఉద్దేశం అయి ఉండొచ్చు కదా. మీ భర్తను ఆ ఇంటిని సొంతం చేసుకోవడానికి మనోహరి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుంది. తనే చేసి ఉండొచ్చు కదా ఈ కుట్రంతా అనేసి సరస్వతి మేడం అంటుంది. అయితే బాగి, ఆ విషయం నాకు తెలుసు మేడం, కానీ పంతులు గారు చాలా గట్టిగా చెప్పారు. పైగా నేను అక్కడ ఉండగానే అమ్మకు 2 సార్లు చావు అంచుల దాకా వెళ్ళింది. ఇక నేను అక్కడ ఉండటం ఎంత మాత్రం మంచిది కాదని నేను వచ్చేశాను. పిల్లలను ఆయన చూసుకుంటారు మేడం, నాకు ఆ నమ్మకం ఉంది అనేసి బాగి అంటుంది. అయితే సరస్వతి మేడం, పిల్లలను మీరు చూసుకుంటారు, అమ్మ కానీ మీ వారిని ఎవరు చూసుకుంటారు? పైగా అప్పుడే పుట్టిన ఆయన పసిబిడ్డను తండ్రికి తోబుట్టువులకు దూరంగా ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు? వాళ్ళకు దూరంగా వచ్చి మీరు ఎంత బాధపడి ఉంటారు? ఆనాడు రాముల వారికి సీతమ్మ లవకుశులకు దూరం అయినట్టు ఈనాడు మీరు మీ బిడ్డ మీ భర్తకు దూరం అయ్యారు. అయితే బాగి, ఇంకెన్నేళ్ళు మేడం? 2 ఏళ్ళు ఆగితే అందరం కలిసి ఉంటాం. మా గురించి మీరేం బాధపడకండి. మా కోసం హైదరాబాద్ ఆశ్రమం నుంచి ఇక్కడికి తీసుకువచ్చారు. మీకెంతగానో రుణపడి ఉంటాం అంటూ బాగి ఎమోషనల్ అవుతుంటే సరస్వతి మాత్రం, లేదమ్మా, మేమే మీకు చాలా రుణపడి ఉన్నాం. ఆ రుణం ఇలా తీర్చుకుంటున్నాం. ఇంతకీ ఆరు ఎక్కడుంది అని అడగగానే కృష్ణుడి గెటప్లో ఉన్న ఆరు ఎంట్రీ ఇస్తుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please support my channel.